సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai Praneeth మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, దాంతోపాటుగా మనకు చలి తీవ్రత ఎలా కొనసాగే అవకాశాలు ఉంది అన్న విషయం గురించి వివరంగా ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటామండి. వీడియోని అందరూ చివరిదాకా చూస్తారని, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే ప్రస్తుతానికి ఉపగ్రహ చిత్రాన్ని మనం ఒక్కసారి మనము గమనిస్తే ఇక్కడ మనకు తమిళనాడు కావచ్చు, అలానే మనకేమంటే శ్రీలంక మీదుగా మనకేమంటే బాగా మనకు బలమైన వర్షాలు పడుతున్నాయి. అలానే అరేబియా సముద్రంలో మనకేమంటే ప్రస్తుతానికి ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది మెల్లగా ప్రవేశిస్తుంది. సో మనకేమంటే ఇక్కడ అరేబియా సముద్రంలో ప్రవేశించే ఉపరితల ఆవర్తన ప్రాంతము, అలానే మనకేమంటే శ్రీలంక దక్షిణ తమిళనాడు మీదుగా కొనసాగుతున్న బలమైన వర్షాల వల్ల మనకేమవుతుందంటే రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఒక అల్పపీడన ప్రాంతంగా మారే అవకాశాలైతే ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం కనిపిస్తుంది. అది అల్పపీడనంగా మారాక మనకేమవుతుందంటే అరేబియా సముద్రంలోనే ఇలా మనకు దూసుకెళ్లే అవకాశాలు ఉందే కానీ మనకు తెలుగు రాష్ట్రాల మీదుగా ప్రభావం చూపే అవకాశాలు మాత్రం చాలా తక్కువగా ఉంది. కానీ ఇక్కడ మనం చూస్తే ఏమవుతుందంటే హిమాలయ ప్రాంతానికి అలానే ఉత్తర భారతదేశం మీదుగా ఒక వెస్టర్న్ డిస్టర్బెన్స్ అంటే ఏంటంటే మనకు పశ్చిమ గాలుల యొక్క ప్రభావం అనేది బలంగా ఉంది కాబట్టి ఈ పశ్చిమ గాలులు మెల్లగా మనకు కిందకి దిగువకి ఈ విధంగా వస్తుంది కాబట్టి ఉత్తర telangana జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలను రానున్న రోజుల్లో చూసే అవకాశాలు ఉంది. కానీ ప్రస్తుతానికైతే ప్రస్తుతం అంటే ఈ రోజు అలానే రేపు మనకు ఎక్కడా మనకు వర్షాలు ఉండే అవకాశాలు మాత్రం కనిపించడం లేదు. ఇక్కడ చూస్తే మనకేమంటే తొమ్మిది జనవరి అంటే నేడు మనకు వాతావరణ పరిస్థితి తీసుకుంటే మనకు కోస్తాంధ్ర జిల్లాల్లో అంటే మనకేమంటే దక్షిణ రాయలసీమ జిల్లాలు అలానే మనకేమంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఒకటి లేదా రెండు చోట్లలో మాత్రమే మనము వర్షాలు చూసే అవకాశాలు ఉంటుంది. ఇది కూడా మనము మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో కొండ ప్రాంతాలకు చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మాత్రమే మనము వర్షాలు చూస్తామే కానీ మిగిలిన ప్రాంతాల్లో మనము ఎక్కడా వర్షాలు చూసే అవకాశాలు మాత్రం మనకు కనిపించడం లేదండి. అలానే మనకేమంటే telangana రాష్ట్రంలో అయితే పూర్తిగా మనకు వర్షాలు అయితే ఉండే అవకాశాలు మాత్రం లేవు. దాంతోపాటుగా ఉత్తర కోస్తాంధ్ర మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా మనకు ఎక్కడ వర్షాలు అనేవి కనిపించడం లేదు. ఇప్పుడు మనము పది జనవరి అంటే టెన్త్ జనవరిన మనకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే పూర్తి తెలుగు రాష్ట్రాల్లో మనకు తక్కువగా వర్షాలు ఉంటుంది. కానీ మనము పదకొండు జనవరికి వెళ్ళేసరికి పది లేదా పదకొండు ఆ రెండు రోజుల్లో మనకేమంటే ఉత్తర telangana జిల్లాల్లో ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో ఒకటి లేదా రెండు చోట్లలో మాత్రమే చెదురుముదురుగా మనము వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తోందండి. కానీ మనము ఒక్కసారి మనము చలి తీవ్రతను గమనిస్తే అంటే తెలుగు రాష్ట్రాల్లో చలి ఏ విధంగా ఉంది అన్న దాని గురించి తీసుకుంటే మనకు ఉష్ణోగ్రతల్లో మార్పులు ఉంటుంది. ఇంతకాలంగా కాస్తంత మనకు వెచ్చదనం ఉన్నా అలానే మనకేమంటే ప్రస్తుతానికి చలి తీవ్రత గణనీయంగా పెరిగే అవకాశాలు కనిపిస్తోంది. అంటే ఏమంటే బాగా డ్రాస్టిక్ చేంజ్, అంటే చాలా ఎక్కువగా చేంజ్ ఉండే అవకాశాలు అయితే చలి తీవ్రతలో కనిపిస్తుంది. ముఖ్యంగా మనకేమంటే అంటే రాయలసీమ జిల్లాలు కర్నూలు కావచ్చు, కడప కావచ్చు, అన్నమయ్య జిల్లా కావచ్చు, సత్యసాయి జిల్లా కావచ్చు, అనంతపురం జిల్లాతో పాటుగా మనకేమంటే చిత్తూరు జిల్లా, దాంతోపాటుగా తిరుపతి జిల్లాలో అక్కడక్కడ, ప్లస్ మనకు నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ, దాంతోపాటుగా ఏమంటే ప్రకాశం జిల్లాతో పాటుగా పల్నాడు, guntur, అలానే మనకేమంటే బాపట్ల, దాంతోపాటుగా ఎన్టీఆర్ జిల్లాల్లో మనము చలి తీవ్రతని కాస్తంత గణనీయంగా ఎక్కువగా చూసే అవకాశాలు ఉంటుంది. శ్రీకాకుళం జిల్లాలోని కోస్తా ప్రాంతాలు, అలానే మనకేమంటే అన అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, విశాఖపట్నం నగరం కావచ్చు, దాంతోపాటుగా అనకాపల్లి జిల్లాతో పాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే చల్లగా ఉంటుందే కానీ మరీ ఎక్కువ ప్రాంతాల్లో అంటే ఒక అంటే ఒక చాలా పెద్ద ఏరియాలో తీసుకుంటే చలి తీవ్రత అంతగా ఉండదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకేమంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు పదహారు డిగ్రీలు పదిహేడు డిగ్రీలు ఉండాల్సిన ప్రాంతాల్లో పద్దెనిమిది డిగ్రీల వరకు ఉంటుంది. అలానే మనకేమంటే కొన్ని ప్రాంతాలు ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు కావచ్చు, కోస్తాంధ్ర జిల్లాలో కావచ్చు పదహారు లేదా పదిహేడు డిగ్రీల వరకు చాలా ప్రాంతాల్లో ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పదహైదు కంటే తక్కువగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇది దేని వలన మనకి ఇంత చలి తీవ్రత అంటే అంటే చలి తీవ్రత ఎందుకు ఈసారి తక్కువగా ఉంది? సాధారణంగా మనము గత రెండు మూడు సంవత్సరాలు తీసుకుంటే మనకు చలి తీవ్రత అనేది బాగా ఎక్కువగా ఉంది. అంటే ఏమంటే మనము కొన్ని చోట్లలో మనము ఎనిమిది డిగ్రీలు లేదా ఆరు డిగ్రీల వరకు కూడా మనము రాయలసీమ జిల్లాలో చూసినాము. కానీ ఈసారి మనకి ఎందుకు కొంత చలి తీవ్రత తక్కువగా ఉంది అన్న దాని గురించి తీసుకుంటే ఈసారి మనకు చలి తీవ్రతని అంటే అడ్డుకునే ఫోర్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ మనము ఒక్కసారి ఈ శాటిలైట్ ఇమేజ్లో చూసినామంటే మనకు దక్షిణ ప్రాంతంలో ఏదో బాగా తేమగాలులు అనేవి ఉన్నాయి. అలానే ఉత్తర భారతదేశంలో ఏమంటే పశ్చిమ గాలులు అనేవి బలంగా వీస్తున్నాయి. సో ఈ రెండు దాని వలన మనకేమవుతుందంటే చలి తీవ్రతకి కాస్త అడ్డుకట్టగా ఉంది. కానీ ఈ రెండింటికి మధ్యలో ఉన్న ప్రాంతము రాయలసీమ జిల్లాలు కాబట్టి అక్కడ మాత్రమే కాస్తంత చలి తీవ్రత ఉంది. మిగిలిన ప్రాంతాల్లో కూడా చలి ఉంది, కానీ సాధారణం కంటే మనకు సాధారణంగా ఉండాల్సిన చలి కంటే మనకు తక్కువగా ఉంది. అంటే ఉష్ణోగ్రతలు అనేవి ఎక్కువగా ఉన్నాయని అర్థం. ఇది అండి ఇవాళకి వాతావరణ అప్డేట్. చాలా రోజులుగా అప్డేట్ అనేది ఇవ్వలేదు. కొన్ని అంటే కొన్ని వచ్చేసి ఏమంటే కొన్ని వ్యక్తిగత పరిస్థితుల వల్ల ఈ రోజు నుంచి ప్రతిరోజు తెల్లవారుజామునే అప్డేట్ ఇస్తానని నేను మీ అందరికీ చెప్తున్నానండి. Thanks for watching this video అండి.